స్వామి సింహాసనం మీద అధిష్ఠించి కూర్చుని ఉన్నారు. సింహాసనం రత్నగజిత సింహాసనాధిష్ఠారూప అని చెప్పి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఎలాంటి సింహాసనం వేయాలి పరమాత్మకి? ఆదిశంకర భగవత్పాదుల వారు గణపతి మానస పూజ అని చెప్పి ఒక అత్యద్భుతమైనటువంటి మానస పూజ చేశారు. స్తోత్రం అది. ఆ స్తోత్రం నేర్చుకోగలిగితే నేర్చుకోండి. గణేశ మానస పూజ. దాంట్లో మనసులో గణపతిని ఎలా పూజించాలి అని చెప్పి చెప్తూ గణపతిని ఆవాహనం చేశారు, పిలిచారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక మహానుభావుడు, మహాపురుషుడు ఎవరైనా మా ఇంట్లో కాలు పెడితే చాలు అని అనుకునే వాళ్ళు ఎవరైనా మీ గుమ్మం ముందుకు వచ్చి నిలబడితే, వచ్చావా కూర్చో బాగున్నారు అందరూ అంటారా? ఎదురు వెళ్ళి పళ్ళెం పెట్టి ఇంట్లో వాళ్ళందరూ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిని చల్లుకుని లోపల పిలుస్తారా? కాళ్ళు కడిగి లోపల పిలుస్తారు. మరి పరమాత్మని పిలిస్తే ఎలా ఉండాలి? చెప్తున్నారు శంకర భగవత్పాదులు వారు. ఆకాశ గంగా జలంని బంగారు బిందెలో, బంగారు బిందెల చుట్టూరు వజ్ర వైడూర్యాలు పొదిగించి నేనే స్వయంగా నడుచుకుంటూ ఆకాశ గంగా జలాన్ని దగ్గరికి వెళ్ళి ఆ గంగమ్మని ప్రార్థన చేసి, గంగమ్మ మా ఇంటికి ఈ రోజు గణపతి వస్తున్నాడు, గణపతి పాద పద్మాల్ని అర్చించడానికి కొంచెం నీళ్లు ఇప్పించమ్మా అంటే, నీళ్ళేంటైనా మొత్తం నేను వచ్చేస్తామని చెప్పి బిందెలో వెళితే అమ్మ అంతకన్నా ఆనందం అమ్మ అని చెప్పి కళ్ళగద్దుకుని మళ్ళీ అక్కడి నుంచి వస్తూ దారిలో స్వర్గలోకంలో స్వర్గంలో ఉన్నటువంటి కల కలువ పువ్వులు సరస్సు దగ్గరికి వెళ్ళి సరస్సుని ప్రార్థన చేశాను. ఓ సరస్సు, గణపతిని ఆరాధించడానికి నీ యొక్క పుష్పాలు తీసుకుంటానంటే ఏంటి నీ చేతి అందని అనుకుంటావా, మొత్తం కోసుకో అని చెప్పేసి అదే ఆకులతో దోణి కట్టేసి దోణిలో పూలన్నీ వెళ్ళిపోయి ఆ బుట్ట బుట్ట నా దగ్గరికి వచ్చేసిందట. అవ ఒక పక్కనేమో ఆకాశగంగాజలం, ఒక పక్కనేమో పూల బుట్ట పట్టుకుని నా ఇంటి గుమ్మం ముందుకు వచ్చి గణపతిని ప్రార్థన చేయగానే గణానాంత్వా గణపతి భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృంగన్నో విదిశ్యేద సాదనం. అలాంటి గణపతి గజముఖంతో, ఒక చేత పాశంతో, ఇంకో చేత అభయముద్రతో, ఇంకొక చేత మోదకము చేయితో, ఇంకొక చేయి వరదహస్తంతో స్వామి నా ఇంటి ముందు నిలబడితే బంగారు పళ్ళాన్ని తీసుకొచ్చి, ఏ బంగారు పళ్ళాన్ని చూసాం కదా, సృష్టించుకోవడానికి ఏమైపోయింది మన బుద్ధిలోనే. ఎక్క గ్రామ బంగారు కొనమని ఎవరైనా చెప్పాను నేను. బంగారు పళ్ళాలు చూసే ఉంటారు, బంగారు బిందెలు చూసే ఉంటారు. ఒక్కసారి భావించండి. భావనా మాత్ర సంతుష్టాయే నమః ఎక్కడ విన్నట్టుంది లలితా సహస్రనామం.
భావనా మాత్ర సంతుష్టాయే నమః. భగవానుడు భావన చేత తృప్తి చెందుతాడు, భావన చేత వచ్చి కూర్చుంటాడు. ఇప్పుడు గణపతి వచ్చేశాడు, భావన చేత మీ మీ అందరి యొక్క ముఖాల ముందు గణపతి కనబడుతున్నాడు. గణపతి వచ్చి ఉన్నాడు. ఏం చేస్తారు? ఇంటి ముందు ఇంటి ముందు వచ్చిన గొప్ప వ్యక్తిని వెంటనే పళ్ళెం పెట్టి గణపతి పాదాలు కడుగుతుంటే గణపతి శుక్లాంబరధరం విష్ణుం, తెల్లటి స్వరూపంతో గణపతి అలా వచ్చి నిలబడితే చంద్రుడు వెలవెలబోతున్నాడంట. ఆకాశంలో చంద్రుడు వెలవెలబోతున్నాడు. ఎందుకంటే ఈ తెలుపు ముందు ఆ తెలుపు ఆ వెలుగు ఏమి పనిచేయడం వల్ల ఈయన కోటి కోటి సూర్యుల యొక్క వెలుగుతో, కోటి చంద్రుల యొక్క చల్లదనంతో నా ఇంటి నా ఇంటి ముందు నిలబడితే అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది స్వామి అని చెప్పి పళ్ళాన్ని పెట్టి కాళ్ళు కడిగి ఇంట్లో తీసుకొచ్చి రత్న ఖచ్చిత సింహాసనాన్ని, మల్లం కూర్చుని కుర్చీ లాంటి స్వామి పడతావా, రత్న ఖచ్చిత సింహాసనాన్ని మన ఇంటి మధ్యలో పెట్టి, స్వామి ఏదో పేదవాడిని స్వామి, ఒక బంగారం ఇక్కడ భూమి మీద దొరికిన బంగారం ఉంది, దాంతో చేయించుకున్నాను స్వామి, కూర్చోవా అని చెప్పి మంచి మెత్తటి వస్త్రాన్ని దాని మీద పరిచి స్వామి కూర్చుంటే ఎంతో ఆనందంతో ఆ అభయ హస్తం ఏదైతే ఉందో ఆ అభయ హస్తాన్ని మన తల మీద ఇలా పెట్టి స్వామివారు ఏం లేదు నాయన ఉన్నతిలో పెట్టారు అని ఆనందిస్తూ స్వామివారు కూర్చుంటే అంతకన్నా ఆనందం ఇంకేం కావాలండి. ఉదాహరణ సీఎంఓ పిఎంఓ రాగలుగుతారా? వస్తే కనీసం మన ఇంట్లో కూర్చోడానికి అవకాశం ఉంటుందా? కానీ పరమాత్మ వస్తే ఎంత ఆనందిస్తాడు. దేని చేత? భక్తి చేత. భక్తి రేవ గరీయసి, భక్తి చేత మాత్రమే పరమాత్మ ఆనందిస్తాడు. నువ్వు బంగారు కుర్చీ వేసావా, ప్లాస్టిక్ కుర్చీ వేసావా, లేదంటే బుట్ట కుర్చీ వేసావా, ఏమి పరమాత్మ చూడు, దాని వెనకాల నుండి భక్తినే చూస్తాడు. అయితే అలా పెట్టినటువంటి గణపతిని ఇలాగ కూర్చోబెట్టి స్వామి అని చెప్పి కాసేపు ముచ్చట్లు చెప్పి, అయ్యా కైలాసం నుంచి అలసిపోయి సొలిసిపోయి వచ్చావేమో చేతులు కడుగుతాడని చెప్పేసి చేతులు కడిగి, ఇంట్లో మా అమ్మ చక్కగా మోదకాలు చేసింది, పులిహార చేసింది, ఆ కుడుములు చేసింది, తింటావా అంటే మా అమ్మ ఇందాకే చేసింది, అయినా పెట్టు నువ్వు తింటానని చెప్తే స్వామి చక్కగా కూర్చుని ఇలా నా చేత్తో స్వామి నా చేత్తో పెట్టమంటావా అని స్వామివారికి అలా తీసుకొచ్చి పెడుతుంటే, స్వామివారు తన తొండంతో అలా తీసుకుని తింటుంటే ఆ భావన ఎంత అద్భుతంగా ఉంటుందండి. అది అది భక్తి అంటే. ఇది ఈ రూపాన్ని నిలబెట్టుకుని ఈ రోజు మీరు నిద్రపోయేటప్పుడు ఒక్కసారి ఈ రూపాన్ని ఒక్కసారి కళ్ళు మూసుకుని చూడండి.
మీ భావనలో రేపొద్దున కమిటీ మెంబర్లకి మీరే చెప్తారు ఎలాంటి భావనలు మనసులో పుట్టుకొచ్చాయో. నేను చెప్పింది ఒక రకమైన భావన, మీకు రకరకాల భావనలు పుట్టు పుట్టుకొస్తాయి. ఎందుకంటే ఒక్కొక్కల బుద్ధి ఒక్కొక్కలాగా ఆలోచిస్తుంది. నా బుద్ధి ఈ కాసేపు ఆయన శంకర భగవత్పాదులు గణేష మానస పూజ చెప్పినటువంటి విధానం ఒకటి, నేను నా మనసులో ఇప్పుడు ఆ విధానం ఒకటి చెప్పాను, మీ మనసులో ఇంకో విధానం పుట్టుకొస్తుంది. ఏదైనా సరే భగవద్ ఆరాధనే అవుతుంది. కేవలం ఒక రూపాన్ని కాళ్ళు కడగడం ఇదేనా భగవద్ ఆరాధన అంటే కాదు కాదు. సమాజంలోకి వెళతాం, సమాజంలో ఒక పని చేస్తాం, పని చేసిన నాడు పది మంది మన చుట్టూరే ఉంటారు, పది మంది పది రకాలుగా ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ధర్మ మార్గం వైపు తీసుకువెళుతూ సన్మార్గంలో నడిపించమని ప్రార్థన చేసినంత మాత్రం చేత గణపతి అందరినీ సన్మార్గంలో నడిపిస్తూ, బుద్ధిని ఒకే మార్గంలో నడిపిస్తూ.